B S F సిబ్బంది మురికి రైలు కోచ్ ఉద్యోగులకు చుక్కలు చూపించిన రైల్వే మంత్రి. గత కొన్ని రోజుల క్రితం త్రిపుర నుంచి జమ్మూ కాశ్మీర్కు Amarnath Yatra కోసం బీఎస్ఎఫ్ సిబ్బందిని రైల్వే ద్వారా తరలిస్తున్నారు. అయితే ఈ సమయంలో రైల్వే అధికారులు వీరికి శిథిలావస్థలో మురికిగా ఉన్న రైల్వే కోచ్ను కేటాయించారు. ఈ విషయంపై ఒక ప్యాసింజర్ వీడియో తీసి ఈ వీడియోను సోషల్ మీడియా వేదికల్లో పోస్ట్ చేశాడు. ఇందులో దేశ భద్రత కోసం పనిచేసే సైనికులు శత్రువులను ఎదుర్కొనేవారు ఇలాంటి దుర్దశలో ప్రయాణిస్తున్నారు అని సదరు ప్రయాణికుడు స్పష్టంగా చూపించాడు. ఈ వీడియో నెట్టింట్లో వైరల్ కావడంతో దేశవ్యాప్తంగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రజలు ఈ విషయంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశ రక్షణ చేస్తున్న సైనికులకు కనీస గౌరవం ఇవ్వకపోవటంపై తీవ్రంగా విమర్శలు చేశారు. దేశాన్ని రక్షించే సైనికులు ఇలాంటి దిగజారిపోయిన పరిస్థితుల్లో ప్రయాణించడం అన్యాయంగా ఉంది అని పలువురు దుమ్మెత్తిపోశారు. ఈ వ్యవహారంపై సామాన్య ప్రజలతో పాటు సోషల్ మీడియా వేదికలలో కూడా తీవ్ర చర్చలు జరిగాయి. ఈ విషయం బుధవారం రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ దృష్టికి వెళ్లగానే వెంటనే ఆయన స్పందించారు. నలుగురు రైల్వే అధికారులను సస్పెండ్ చేసి పూర్తి స్థాయి విచారణ జరిపేలా ఆదేశాలు జారీ చేశారు. ఈ ఘటనకు సంబంధించి బాధ్యులను కనుగొని క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఆ తర్వాత అగర్తలలోని ఉదయ్పూర్ స్టేషన్ నుంచి బీఎస్ఎఫ్ సిబ్బందికి అందించేందుకు కొత్త రైలు ఏర్పాటు చేశారు. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ భద్రతా దళాల గౌరవం అత్యంత కీలకమైనది, వారు ఎప్పటికీ తక్కువ స్థాయిలో ఉండిపోవద్దు అని తెలిపారు. ఈ చర్య దేశ భద్రతా దళాలకు గౌరవం ఇచ్చే విధంగా రైల్వే శాఖ క్రమశిక్షణను ప్రదర్శించింది. రైల్వే శాఖలోని అధికారులకు ఒక స్పష్టమైన సందేశం ఇవ్వటమే కాకుండా ప్రజలను కూడా ఒక సానుకూల స్పందన కలిగించింది.